నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, మనకి ఇప్పుడు ప్రతి నెల ఏకాదశి అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి ధనుర్మాసం కాబట్టి ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉందంటున్నారు. అసలు మనకి ఏకాదశి అమ్మ తొమ్మిదో తారీఖు లేదా పదో తారీఖు అని ఒక సందేహం ఉంది. ఎక్కువగా ఆ రోజు ఉత్తరద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు కారణం ఏంటమ్మా?
ఇది ఏకాదశి ప్రతి నెలకి రెండు సార్లు వస్తుంది. చాలాసార్లు మనం చెప్పుకున్నాము.
హ్మ్.
బహుళపక్షము, కృష్ణ ఇది శుక్లపక్షము, రెండు పక్షాలు పదిహేను రోజులకు ఒకసారి.
అవును.
కానీ ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఇప్పుడు మనం చెప్పుకోబోయే, ఇప్పుడు రాబోయే పదో తారీఖు మనం చేసుకోబోయే ఏకాదశికి చాలా విశిష్టత ఉంది.
హ్మ్.
ఎందుకంటే దానికి మోక్షద ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని రకరకాల పేర్లు.
అవును.
అది ఇరవై మూడు ఏకాదశులు ఒక ఎత్తుట, ఈ ఒక్క ఏకాదశి అసలు అవన్నీ చేయలేకపోయిన వాళ్ళు కూడా ఈ ఒక్క ఏకాదశి ఫాలో అయినా కూడా చాలా పుణ్యం అని చెప్పి చెప్తారు.
హ్మ్.
మీరు అడిగిన క్వశ్చన్కి వస్తే కనుక ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు ప్రత్యేకంగా అని, అసలు మామూలుగా ఉత్తర ద్వారం దర్శనం లేని చోట కూడా గుడిల్లో ఏం చేస్తారు, ఆ రోజు ఉత్తర ద్వారం ఒకటి ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అందులోంచి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళి దర్శనం, స్వామిని దర్శనం చేసుకునేటట్టుగా.
ఆ రోజు ప్రత్యేకంగా ఆ! ప్రత్యేకంగా చేస్తారు.
మనకి గుడికి వెళ్ళే అవకాశం లేదు, ఇంట్లో స్వామిని మనం అలా చూడాలనుకుంటే నేనైతే ఏం చేస్తానంటే, మామూలుగా మాకు ఉత్తర వైపు నుంచి కూడా ఒక ద్వారం ఉన్నది, లోపలికి వచ్చేది ఉత్తర ద్వారం.
హ్మ్. ఆహా!
ఓ తూర్పు నుంచి ఒకటి, ఉత్తరం నుంచి ఒకటి ఉన్నది.
ఉందండి. ఆ!
సో తూర్పు నుంచి ఉత్తరం నుంచి లోపలికి వచ్చాక ఆ ద్వారం ఏదైతే ఉందో దాన్ని చక్కగా పూలతో వీటిలతో అలంకరించి ఉత్తరం నుంచి వచ్చే ద్వారం లోపలికి రాగానే అదిగో అలా మా విష్ణుమూర్తిని అలా దర్శనం చేసుకుంటాం అనమాట.
హ్మ్. <chuckles> దర్శనం చేసుకోవచ్చు.
అంటే అలంకరించి, అంటే ఏంటంటే కనీసం మనకున్న దాంట్లో అని.
ఆ!
అసలు ఎందుకు చెప్పారు ఇట్లాగా ఉత్తర ద్వారము అంటే, ముఖ్యంగా మీరు అడిగిన ప్రశ్నలో మొదటిది ఏ రోజు చేసుకోవాలని.
హ్మ్. తొమ్మిది అంటున్నారు, పది అంటున్నారు.
మనకి తొమ్మిది అంటున్నారు, పది అంటున్నారు. దీని మీద కూడా మనకి రకరకాల అనుమానాలు ఉన్నాయి.
హ్మ్.
మనం మామూలుగా పండగ ఏదైనా చేసుకునేటప్పుడు తిథి, అసలు ఏ రోజు తిథి ఏమిటి అని చెప్పుకోవాలంటే సూర్యోదయానికి ఆ రోజు ఏం తిథి ఉందో అది.
హ్మ్.
ఇప్పుడు తొమ్మిదో తారీఖు సూర్యోదయానికి ఏకాదశి లేదు,
లేదా? ఓకే. ఆ!
తర్వాత వస్తుంది. పది అంటే టైం కరెక్ట్గా నేను చూడలేదు, బట్ తర్వాతే వస్తుంది. సూర్యోదయంకి లేదు, పది తర్వాత పదకొండు తర్వాత ఎప్పుడో వస్తుంది.
హ్మ్.
అదే పదో తారీఖు పొద్దున సూర్యోదయం టైంకి మనకి ఏకాదశి ఉంటుంది. పది యాభై ఐదు వరకు పదకొండు గంటల వరకు ఉంది. కాబట్టి పదో తారీఖు మనం వైకుంఠ ఏకాదశి సెలబ్రేట్ చేసుకోవాలని ఆగమశాస్త్ర ప్రకారం కూడా తిరుపతి నుంచి చాలా చాలా చోట్ల నుంచి పండితులు పంచాంగాలు చూసి నిర్ణయిస్తారు.
హ్మ్. అవునండి.
అందులో ముఖ్యమైన టైం ఏంటి, తర్వాత ఏ రోజు చేసుకోవాలి, శుభ గడియలు ఏమిటి, అలాంటివన్నీ వాళ్ళు చెప్తారు. సో ప్రపంచవ్యాప్తంగా మనం వైకుంఠ ఏకాదశి చేసుకునేది పదో తారీఖు ఈసారి పదో తారీఖు.
హ్మ్. పదో తారీఖు.
ఉత్తర ద్వార దర్శనం ఏమో మనం మామూలుగా గుడిలో ఎందుకు పెడతారంటే, అసలు ఉత్తరం అంటే మన శరీరంలో చూసుకున్నా కూడా మన శరీరంలో మూడు భాగాలుగా చేశారట.
హ్మ్.
తల నుంచి మెడ వరకు ఒకటి, మెడ నుంచి దీని వరకు ఒకటి, ఇక్కడి నుంచి కిందకు ఒకటి, మూడు భాగాలు.
మోకాళ్ళ వరకని. హ్మ్.
అలాగే మనం ఊపిరి తీసుకునే తత్వం చూసుకుంటే కనుక, అంటే చాలా లోతుల్లోకి వెళ్ళి చెప్పుకునేటైతే అంతంత టైం జస్ట్ టచ్ చేద్దాం కనీసం ఒకసారి అని అనుకుంటే కనుక ఇడా పింగళ నాడీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ముక్కోటి దేవతలు అంటే నిజంగా ముక్కోటి దేవతలు ఉన్నారా అని అనుమానం రావచ్చు. ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారు అంటే సర్వదేవతలు విష్ణుమూర్తిని ఆ రోజు కొలుచుకోవడానికని వైకుంఠానికి వస్తారు అని.
హ్మ్.
ముక్కోటి మంది ఉన్నారా దేవతలు అంటే దానికంటే కూడా అన్ని దేవతలు మన శరీరంలోనే ఉన్నాయి. ఇడా పింగళ నాడీలు ఏదైతే ఉన్నాయో ఆ రెండు సుషుమ్నా నాడి దగ్గర కలిసే దగ్గర ఆ మూడు కలిసేదాన్ని కోటి, ముక్కోటి, మూడు నాడీలు కలిసేది అది ముక్కోటి అంటారు.
హ్మ్. ముక్కోటి. ఆ!
అది నాకు ఒకసారి ఎప్పుడో నాకు ఒక ప్రసంగం చేస్తున్నప్పుడు మైలవరపు వారు ఎవరో చెప్పగా విన్నట్టు గుర్తు, అది నాకు బాగా ఉండిపోయింది అనమాట.
హ్మ్.
అది అంటే మహానుభావులు ఏం చెప్పినా కూడా కొన్ని విషయాలు హత్తుకుపోతాయి మనకి.
కొన్ని కొన్ని విషయాలు అలా గుర్తుండిపోతాయి.
అలాగే మనం ఉత్తరం వైపుగా ఎందుకు, అసలు ఉత్తర ద్వారం ఎందుకు అనుకునేట్టయితే కనుక ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఉత్తరం అనేది ఎప్పుడూ కూడా ఉత్తరాయణం, ఇప్పుడు మనకి సంక్రాంతి నుంచి ఉత్తరాయణం వస్తుంది.
హ్మ్.
అంటే ఒక రోజు మొత్తం మనకి ఎలా అయితే పగలు రాత్రి ఉంటుందో సంవత్సరాన్ని మొత్తాన్ని దేవతలకి మన సంవత్సరం ఒక రోజు.
హ్మ్.
ఆ ఒక రోజు అనుకున్నప్పుడు పగలేమో ఉత్తరాయణం, రాత్రి దక్షిణాయనం.
హ్మ్. హుహు.
ఉత్తరాయణంలో మనకి సూర్యోదయం సూర్యుడికి సంబంధించిందంతా మకర రాశిలో ప్రవేశించడం, మకర సంక్రమణం వల్ల సంక్రాంతి చేసుకోవడం అవుతుంది.
నా
ఇప్పుడు వస్తున్న ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చనిపోయిన వారికి, దేహం వదిలిన వాళ్ళకి, ఇచ్ఛామరణం ఉన్న చాలామంది గొప్పవాళ్ళు కూడా ఈ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
వెయిట్ చేసి భీష్ముడు ఫర్ ఎగ్జాంపుల్ అంపశయ్య మీద అన్ని రోజులు పడుకునుండి ఆయన బాణాలన్నిటితోనూ ఆయనకంత రక్తం అంతా వెళ్ళిపోయిదైనా కూడా ఆయన ప్రాణాలు వదలలేదు.
అవును.
దక్షిణాయనంలో జరిగింది కాబట్టి యుద్ధం, వెయిట్ చేశారు అంపశయ్య.
హ్మ్. భీష్మ ఏకాదశి గూడా అంటూ ఉంటారు కదమ్మా! ఆ!
అది కూడా వస్తుంది మనకి.
మనకి రాబోతున్నది.
అప్పుడు అందుకని ఏం చేశారు, ఆయన వెయిట్ చేసి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక పోయిన వారికి మోక్షం.
హ్మ్.
దీని పేరు మోక్షద ఏకాదశి కూడా.
మోక్షద ఏకాదశి.
అంటే మళ్ళీ జన్మ లేదు వాళ్ళకి.
హ్మ్.
సో వచ్చినది ఇన్ని జన్మలు అయ్యాక మానవ జన్మ చాలా ఉత్కృష్టమైంది, ఈ జన్మ తీసుకుని రావడమే కష్టం, మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటి వీటిల్లో రావాలని లేదు, నేను ఇంకా భగవంతుడిని చేరుకుంటాను, నాకు జన్మ అవసరం లేదు అనుకునే చాలామంది జ్ఞానులు ఉత్తరాయణం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
ఇచ్ఛామరణం ఉన్న భీష్ముడు లాంటి వాళ్ళు ఆ రోజు దేహత్యాగం కూడా వాళ్ళు అనుకున్న టైంలో ఉత్తరాయణం వచ్చాక శరీరం వదులుతారు.
హ్మ్.
అది ఉత్తరాయణ గొప్పతనం. అలాగే మన శరీరంలో కూడా ఎలా అయితే మనం పైభాగం అంతా ఉత్తర దిక్కు అని చెప్పుకున్నామో, అలాగే ఇప్పుడు రోజు మొత్తంలో కూడా ఉత్తరాయణము అంటే మనకి పగలు. ఆ పగలు మనం చేసేదన్నీ కూడా సాత్వికమైన పూజలు.
హ్మ్.
తామసికం రాజసికం వదిలిపెట్టి సాత్వికమైన పూజలు చేసి విష్ణుమూర్తిని అర్చించి, ఆ విష్ణుమూర్తిని చేసిన జప ధ్యానాలు, తర్వాత దానాలు, నామ సంకీర్తన, భజనలు, విష్ణు సహస్రనామం పారాయణలు,
హ్మ్. ఆ రోజు ప్రత్యేకంగా.
చాలా ఉపవాసం.
ఉపవాసం గూడా ఉంటారు కదమ్మా!
అసలు అన్ని ఉపవాసాలు అన్ని ఏకాదశులకి ఉండలేకపోయినా ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే చాలు.
అంటే ఉపవాసం మామూలుగా ఎందుకు ఉండాలంటారమ్మా?
అసలు రెండు అర్థాలు అందులో కూడా.
అసలు ఆ!
ఉపవాసం అంటే అర్థం ఏంటంటే, ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం.
హ్మ్.
దేనికి దగ్గరగా? భోజనానికి దూరంగా, భగవంతుడికి దగ్గరగా.
హ్మ్.
ఉపవాసం అంటే భగవంతుడి దగ్గరగా ఉండడం అని చెప్తారు.
అవును.
సో ఆ రోజు కనీసం జన్మకో శివరాత్రి అని ఎలా అనుకుంటామో, జన్మకో ఏకాదశి లాగా కనీసం ఏకాదశి పూట మనం జలం, కొంతమంది నిర్జల ఉపవాసం కూడా ఉంటారు. అలా కాకపోయినా కనీసం లిక్విడ్స్, పళ్ళు అలాంటివి తీసుకుంటూ ఎక్కువ సాధ్యమైనంత సమయము మనస్సు కూడా భగవంతుడి మీద పెట్టి ఆయన్ని చేరుకోవడానికి, మనం ఈ మోక్షం పొందడానికి ఏం చేయాలో, ఎందుకంటే పుణ్యం సంపాదిస్తే స్వర్గంకి వెళ్తాం.
అవును. హ్మ్. హ్మ్.
కనీసం ఆ పుణ్యం సంపాదించి స్వర్గంకి వెళ్ళడం ఫస్ట్ మెట్టు. స్వర్గంకి వెళ్ళినా నరకంకి వెళ్ళినా వాళ్ళందరూ మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటారట. వాళ్ళ పుణ్యం ఖర్చు అయిపోతే మళ్ళీ భూమి మీదకి వస్తారు.
హ్మ్.
పాపం నరకంకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పాపాలు ఖర్చు అయిపోతే మళ్ళీ భూమి మీదకి రావాలి.
అవును.
ఎందుకు ఊరికూరికే రావడం అనుకున్న వాళ్ళు, నాకు అసలు ఏ కర్మలు వద్దు, మళ్ళీ జన్మలు వద్దు అనుకున్న వాళ్ళు, అసలు ఏం చేసినా ఇది నాది కాదు, నేను ఒక ఇన్స్ట్రుమెంట్, నాకు ఇచ్చిన పని నేను చేశాను తప్ప దీని నుంచి వచ్చే ఫలితం నాకు వద్దు అనుకునేవాళ్ళు ఇవేవి అంటించుకోకుండా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అలా మోక్షం సాధిస్తారు వాళ్ళు. మోక్షం అంటే మోహం క్షయం క్షయం అవడమే మోక్షం అంటారు. అంటే దేని మీద మోహం ఉండకూడదు.
అవును. ఇష్టం అనేది ఉంటుంది.
ఇష్టం అంటే రాగం, బాగా ఇది కావాలి, ఇది లేకపోతే ఉండలేను అనే రాగం మోహం అంటారు దాన్ని.
హ్మ్. అనే విధంగా.
అంటే ఇప్పుడు పిల్లల మీద ప్రేమ ఉండడం సహజం, కానీ ధృతరాష్ట్రుడిని మోహం అంటారు.
హ్మ్.
దుర్యోధనుడి మీద ధృతరాష్ట్రుడికున్నది ప్రేమ కాదు, మోహం.
ఓకే.
అది పాడు చేస్తుంది అనమాట పిల్లల్ని కూడా.
ఆ!
ఆ మోహం అనేది పనికిరాదంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఏకాదశి గురించి మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి అని అంటే, కథ అసలు ఎందుకు ఇలాగ ఉత్తర ద్వారం నుంచి అంటే దానికి లింక్ ఒక చిన్న కథ ఉంది.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నదే కాకుండా పురాణ కాలంలో చెప్పేటప్పుడు బ్రహ్మ ఒకసారి ప్రళయకాలంలో మొత్తం అంతా లయమైపోయి నీళ్లు తప్ప ఏం ఉండదు.
తెలియచేయండి.
అలా ఉన్నప్పుడు విష్ణుమూర్తి వటపత్ర సాయిలాగా ఒక చిన్న ఆకు మీద తేలుతూ మొత్తం అంతా నీళ్లే అందులో ఉన్నారట.
హ్మ్.
ఉన్నప్పుడు ఆయన నాభి నుంచి బ్రహ్మదేవుణ్ణి సృష్టించారు. సృష్టి మళ్ళీ మొదలవ్వాలిగా ఎక్కడో చోటు నుంచి.
అవును.
అప్పుడు ఆయన నాభి నుంచి బ్రహ్మ పుట్టారని, ఆ బ్రహ్మ పుట్టాక బ్రహ్మకేమో ఒక డెలిగేట్ చేశారు ఒక పని, ఏమిటంటే సృష్టి చేయమని.
హ్మ్.
సృష్టి చేయమని ఆయనకి. కానీ ఆయన ఏదో పరాగ్గా ఉండి ఇవన్నీ వింటూ వేదాలు ఇచ్చారు ఆయనకి.
హ్మ్.
ఆ వేదాలన్నీ సం సంరక్షిస్తూ వేదంలో చెప్పిన వాటిని అన్నిటి ద్వారా ఏం చేయాలో అలాంటివన్నీ చేస్తూ బ్రహ్మ జ్ఞానం కలిగి ఉండి సృష్టి చేయడానికి ఆయన పూనుకున్నారు. ఆయన ఏదో అదాటుగా ఇలా విష్ణుమూర్తి చెప్తున్నా వింటూ పరాగ్గా ఉన్నప్పుడు ఇద్దరు రాక్షసులు మధు మధు కైటబులని ఇద్దరు రాక్షసులు పుట్టారు. పుట్టి రాక్షసుల ప్రవృత్తి ఏంటి? మంచి వాళ్ళకి హింస చేయడం, వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ లాక్కుపోతూ ఉండడం.
అంతే కదా, రాక్షస ప్రవృత్తి.
అంతే.
ఈరోజు మనకి పైన కొమ్ములతో కోరలతో రాక్షసులు కనిపించట్లేదు, కానీ ప్రతి వాళ్ళలో రాక్షస ప్రవృత్తి పెరిగింది మనుషుల్లోనే.
హ్మ్.
విడిగా ఎవరు రాక్షసులు కనిపించట్లా, మనమే రాక్షసులు అంటే అలా బిహేవ్ చేసినప్పుడు.
అవును. ఇదా.
సో వేరే వాడి డౌన్ఫాల్ కోరుకోవడం, వేరే వాడి మీద గాసిప్ చేయడం, వాడిని ద్వేషించడం, వాడి మీద వాడి కనుమరుగవంగానే వాడి గురించి చెడ్డగా చెప్పడం, ఇవన్నీ రాక్షస ప్రవృత్తులు మనలో ఉన్నవి.
హ్మ్. అవును.
సో అలా రాక్షస ప్రవృత్తితో వాళ్ళు ఏం చేశారు, ఈ వేదాలన్నీ తీసుకెళ్ళిపోయి పారిపోయారట.
హ్మ్.
ఇంకా ఆయన మొరపెట్టుకుని, అయ్యో నాకు విష్ణుమూర్తిలా ఇచ్చిన వేదాలన్నీ కూడా ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడ్డాయి అని చెప్పి బాధపడి మళ్ళీ విష్ణుమూర్తిని కోరుకుంటే ఆయన అన్నారు, నువ్వు బాధపడకు, నేను నీకు మళ్ళీ తెచ్చిస్తానని చెప్పేసి బ్రీఫ్గా చెప్పుకుంటే అలా యుద్ధం చేసి గెలిచి తర్వాత వాళ్ళు ఏంటంటే, మీరు వరాలు కోరుకోండి నేను ఏమైనా ఇస్తాను అంటే, అది కాదు నువ్వేంటంటే మేము కోరుకుంటాం, మేము ఇస్తాం నీకు వరాలు, నువ్వు కోరుకో, అంత అహంకారం రాక్షసులకి.
హ్మ్. ఉన్నారు. ఆ!
అలా వాళ్ళు బిహేవ్ చేసేవాళ్ళు. సో అన్నప్పుడు ఆయన ఏం చేశారట, సరే అని వాళ్ళని స్వర్గానికి, అంటే ఆయన చేతుల్లో చచ్చిపోయేందుకు వీళ్ళకి కూడా ఉంది. ఎప్పుడైనా కూడా రాక్షస ప్రవృత్తి ఎక్కువైపోయి భూమికి భారం అయినప్పుడు విష్ణుమూర్తి అవతారం తీసుకుని వచ్చి వాళ్ళని సంహరించడం అనేది మనం బోల్డ్ అవతారాల్లో చూసాం.
అవును.
అలాగే వాళ్ళని కూడా యుద్ధంలో సంహరించి వాళ్ళని ఉత్తర ద్వారం గుండా స్వర్గానికి వైకుంఠానికి తీసుకెళ్లారట ఈ దీంట్లో.
హ్మ్. హుహు. ఈరోజు.
అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వైకుంఠంలో ఏం చెప్తారంటే, వైకుంఠంకి వెళ్ళిన ప్రతి వాళ్ళకి అనుభవం ఏంటంటే ప్రతి వాళ్ళు విష్ణుమూర్తిలాగే అయిపోతారట.
ఆహా!
శంఖచక్రాలు, మొహం, ఆ పూలమాల, మొత్తం అందరూ విష్ణు స్వరూపాల్లానే ఉంటారు అక్కడ.
హ్మ్.
అలా ఉన్నప్పుడు వీళ్ళకి కూడా అలాగే మారిపోయి, ఇదేమిటి మనం ఇంత క్రూపిల్లా ఉండేవాళ్ళం, ఇంత అందవికారంగా ఉండేవాళ్ళం, ఇలా అయ్యామేంటి అంటే ఇక్కడికి వచ్చిన దాని మహత్వం అన్నాడు.
ఎలా మారిపోయాము?
అయ్యయ్యో ఎంత అపరాధం చేసాం, విష్ణుమూర్తిని మనం ఇలాగా హింస పెట్టామా, చాలా పొరపాటు చేసాము అని చెప్పేసి వా మనం మనం వరం ఇస్తామని ఆయనకి చెప్పడం ఏంటి, ఆయన మనకు వరం ఇచ్చేటట్టు అన్నారు కదా అలాగే కోరుకుందాం అని చెప్పి మాకు ఒక వరం కావాలి మీ దగ్గర నుంచి అని కోరుకుని, ఎవరైతే మేమే కాదు మేము వచ్చాము, మేము ఇక్కడ మేము చూసి అనుభవిస్తున్నాం, ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం నుంచి వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మాకు ఇక్కడికి వైకుంఠ ప్రాప్తి కలిగినట్టుగానే వాళ్ళకి మోక్షం వచ్చేటట్టు వైకుంఠ ప్రాప్తి కలిగేటట్టు ఆశీర్వదించండి అని.
హ్మ్.
అంటే రాక్షసులుగా ఉన్న వాళ్ళకే అంత బాగా వాళ్ళకి బుద్ధి కలిగి వైకుంఠం వెళ్ళాక మనందరి కోసం ప్రే చేసినప్పుడు ఇప్పుడు ఏం చెప్తారు మనకి, వైకుంఠ ద్వారాల ద్వారా వెళ్ళేటప్పుట మధుకైటభులు ఇద్దరిని ఆ రెండు ద్వారాలకి ఇటు అటు ఉత్తర ద్వారంకి ఉన్నట్టుగా ఊహించుకుని మనం, అంటే వాళ్ళ వల్ల కదా మనం కూడా ఇలాగా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళే అవకాశం మనకి దొరికింది, మన కోసం వాళ్ళు ప్రార్థించారు.
అవును. హ్మ్. అవకాశం వచ్చింది. ఆ!
రాక్షసులుగా ఉన్న వాళ్ళకే ఇంత ఇది ఉన్నప్పుడు మనుషుల్లా ఉన్న మనకి ఇంకెంత తేలిక, కనీసం కొంచెం ప్రయత్నం చేస్తే మనం మంచిగా మారచ్చు అనే ఆలోచనతో విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఆ రోజు గనక పూజా పునస్కారం, దానం ధర్మం, తర్వాత విష్ణు సహస్రనామం ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా మోక్షం కలుగుతుందనే నమ్మకంతో వైకుంఠ ఏకాదశి చేసుకుంటారు.
అవును. హ్మ్. ఏకాదశి జరుపుకుంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.